Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీరు ఆశీర్వదించబడుదురుగాక. May you be blessed in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, టుడేస్ ప్రామిస్: యెహోవా నీవు ఆశీర్వదించిన యెడల అది ఎన్నటికీ ఆశీర్వదింపబడి ఉండును. దినవృత్తాంతములు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 27వ వచనము. For thou blessest, O Lord, and it shall be blessed for ever. First Chronicles chapter 17 verse 27. దేవుడు నిన్ను ఆశీర్వదించిన ఎడల నీవు ఆశీర్వదింపబడదువు. ఆయన నిన్ను దీవించిన ఎడల నీవు దీవించబడదువు. తన పట్ల విధేయత చూపిన వారిని ఆయన మెండుగా ఆశీర్వదించును. నీ హృదయ పరిస్థితిని ఎరిగిన దేవుడు నీ ప్రయత్నములన్నిటిలో ఆయన నిన్ను ఆశీర్వదించి నిలబెట్టును. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక యెహోవా ఆశీర్వాదం నీకు ఐశ్వర్యమిచ్చును. నమ్మకముంచి తగిన క్రియలు చేసి మెండైన ఆశీర్వాదములు పొందుకొనుము. అబ్రహాము చూపిన విధేయతను బట్టి దేవుడు ఆశీర్వదించెను. విధేయత కలిగి నమ్మిక ఉంచుము. నేడు నిన్నును ఆయన ఆశీర్వదించుటకు శక్తిగల సమర్థుడై ఉన్నాడు. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన మా ప్రియ పరలోకమందున్న గొప్ప తండ్రి, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నా. గొప్ప దేవుడవు, కనికరముల తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నా. అమృత సిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నా. తనకున్నటువంటి ప్రతి సమస్య నుండి మీరే విడిపించండి. కుటుంబ సమస్యల నుండి, ప్రతి శోధన నుండి, ఆటంకముల నుండి మీరే తప్పించమని ప్రార్థిస్తున్నా. మీరే తన పట్ల గొప్ప కార్యము జరిగించి సంఘములను సాక్షిగా నిలబెట్టుకునమని మహోన్నతుడును మహాగణుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తూ, ఈ దినమంతయు నీ సన్నిధిని నీ కాపుదలను మాకు దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.